అండి, కాల్షియం స్కోర్ అనేది మొన్నటి వరకు అమెరికాలో దాన్ని రీఎంబర్స్ చేయాల, ఇప్పుడు రీఎంబర్స్ చేస్తున్నారు. సీటీ Angiogram అనేది అమెరికాలో కనీసం 2000 నుంచి 3000 డాలర్లు అవుతుంది. అంటే 2 లక్షలు, 2,50,000 అవుతుంది. అది కాక CT FFR, CT morphology, heart flow అని ఒక సాఫ్ట్వేర్ ఉంది, ప్రోగ్రామ్. అది $1,000 to $1,500 ఒక్కొక్క దానికి అవుతుంది. అంటే మీరు లెక్క వేసుకుంటే మనం ఇప్పుడు సీటీ Angiogram విజయవాడలో కానీ, గుంటూరులో కానీ, ఒంగోలులో కానీ చేస్తున్నాం, సిటీ ఎఫ్ఎఫ్ఆర్ చేస్తున్నాం, సిటీ మార్ఫాలజీ చేస్తున్నాం. ఇదంతా కలిపి 18,000, 20,000 లోపే చేస్తున్నాం. ఇది అమెరికాలో 5 లక్షలు అవుతుంది, మినిమం 5 lakhs. ఎందుకంటే 3,000 plus 1,500 plus $6,000, $6,000 అంటే దాదాపు 5 లక్షలు. 5 లక్షలు దాన్ని మేము 20,000లో చేస్తున్నాం. అలాగే స్టెంట్స్ కానీ సర్జరీ కానీ అక్కడ 3 కోట్లు, 2 కోట్లు, 4 కోట్లు అయ్యేది మేము 3 లక్షలు, 3-4 లక్షల్లోనే చేయిస్తున్నాం. అందువల్ల same technology and our surgeons are, many surgeons are more experienced. అయినప్పటికీ కూడా అతి తక్కువ ఖర్చులో. అదే మీకు జబ్బు లేదనుకోండి, ఈ అసలు ప్లాక్ లేకపోతే సిటీ మార్ఫాలజీ అక్కర్లే, అంటే 10,000లోనే అయిపోతుంది.
అక్కర్లేదు, అయిపోతుంది.
10,000లో నీకు 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు గ్యారంటీ. ఆరు కొద్దిగా జబ్బు ఉంటే నీకు జబ్బు పెరగకుండా ఉండేటటువంటి వైద్య చికిత్స ఇవన్నీ లభ్యం అవుతున్నప్పుడు, అందులో సీటీ యాంజియో చేసినప్పుడు మనం ఒకటి చెప్పినా కూడా పేషెంట్ 2-3 చోట్ల షాపింగ్ చేస్తారు. లేదని చెప్తే వెళ్ళరు, ఉందని చెప్తే వెళ్తారు కదా. మేము కూడా వెళ్ళమని ప్రోత్సహిస్తాం. CTScan చేసుకున్నా, క్యాత్ Angiogram చేసుకున్నా, అర్జెంట్ కానప్పుడు వాళ్ళు సెకండ్ ఒపీనియన్ తీసుకోవడం అనేది చాలా అవసరం. ఎందుకంటే అది డాక్టర్ కరెక్టే చెప్పుండొచ్చు, కానీ వాళ్ళకి నమ్మకం కుదురుతుంది అండ్ డిఫరెంట్ వ్యూస్. ఇప్పుడున్నటువంటి టెక్నాలజీతో స్టాండర్డ్ గా అందరూ కూడా సిటీఎఫ్ఎఫ్ఆర్ ప్లాక్ మార్ఫాలజీ ఉపయోగిస్తే అది ఆబ్జెక్టివ్ మెషిన్ చెప్తుంది, మనిషి చెప్పేది కాదు. మనిషి ఐబాలింగ్ ద్వారా చూసి చెప్పేది. ఇప్పటి వరకు కూడా 30-40%. నేను ఎంత ఎక్స్పీరియన్స్ Cardiology అయినా నాకు సీటీ Angiogram లేకుండా ఒట్టి క్యాత్ Angiogram ఇస్తే అది అందులో బ్లాక్ ట్రీట్ చేయాలా లేదనేది నేను తప్పు చెప్తాను.
అవును, కరెక్ట్.